నేను అంతే.
నువ్వు ఓకే ఓకే అంటేనే ఓకే
లేవే బాబాయ్, ఓ బాబాయ్ లేవే.
నువ్వు ఒప్పుకో, నేను చెప్పేది పైసలు ఖర్చు పెట్టలేము, ఓటు పైసలు ఇచ్చేది కూడా లేదు, అంత
ఏం నేను ఉండను మామయ్య, నేను అస్సలు ఉండను.
నువ్వు అక్కడికి తిరగొద్దు.
ఫ్రీగానే చేస్తాం.
నువ్వు నామినేషన్ తెచ్చి నీ ఇంట్లో ఉండు.
నీ నామినేషన్ వచ్చినా నా కాళ్ళు
నువ్వు అయిన కాదు
నేను
నొప్పులు, నేను
కోడలా, నువ్వు ఎందుకు బదిలాడతావు నువ్వు అర్థం చేసుకో.
చెప్పేదా ఓట్లకు పైసలు కూడా అవసరం లేదు, ఉత్తర
కొడుకు నెల నుంచి బదులాడతాడు.
నీ కొడుకు బదిలాడింది వేరు, నీ నీ కొడుకు అంటాడు నువ్వు తినకున్నా తిన్నా ఇగో ఇప్పుడైతే నువ్వు చేతులు పట్టుకున్నావు, ఇంతకంటే ఎక్కువ ఇక మేమైతే అంత కాదు.
ఆడు ఆడు అంటాడు అనుకో, నేను తిండి కూడా తింటలేదు. ఆ చేతులు పట్టుకున్నదే.
ఓట్లకు పైసలు కూడా చేద్దామని చెప్తాను నేను.
అవా మేము చేస్తాం కానీ నువ్వు అంటేనే ఇగో నువ్వు ఓకే.
ఏం ఒప్పుకునేది?
ఆగో ఆగా చెప్పాలి, ఇంతమంది చెప్పాలి అంతే. డబ్బుల విషయం మేము మనిషికి సాయం
డబ్బుల గురించి అంటలేదు
ఓట్లకు పైసలు ఓట్లకు పైసలు ఇస్తూ లేదు లేదు.
చేస్తాం. నీ కొడుకు ఏం ఆగం చేయవులే,
పోయినసారి
డబ్బుల గురించి అంటలేదు నేను.
నీ కొడుకుని మేమేం ఆగం చేయవు.
ఎంపీటీసీ ఎట్లా చేసినా గట్టనే పైసలు ఇస్తూ లేదు లేదు.
ఎంపీటీసీ గెలిచిన అంటే ఏదో అప్పుడు అదృష్టం
నువ్వు నువ్వు
గట్టే చెప్తాం ఇప్పుడు కూడా, ఇప్పుడు కూడా అదే ప్రచారం, పైసలు లేదు లేదు.
అన్ని గట్టినే ఉంటాయి. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా గట్టిగా ఉంటది అక్క.
ఇప్పుడు ఇంత లోతు పొక్క ఉంది, మా పొక్క మేము
ఉంటే మాలే
నేను చెప్పేది కదే, ఓట్లకు పైసలు లేవు,
ఇలా ఇంకా బియ్యం వెళ్ళి అవుతుంది. అది
ఉంటే మాలే కాదు.
మీకు గదే ఉంటే గెలుస్తాంలే. మళ్ళీ
కాదు, తాత సంపాదించిన ఆస్తుందా, నయ సంపాదించిన ఆస్తుందా?
లేదు లేదు, ఆయన మనిషే ఉన్నాడు, ఆయనే ఉన్నాడు అట్లా
లేదు, ఆయనే ఉన్నాడు.
నీ పైసలు ఇవ్వకుండా గిదే గిట్నే పైసలు ఆడుకున్నావు కాలు చేతులు పట్టి.
ఓమ్మా, నిన్నేం ఆగం కావాలని మేము కోరుకోమమ్మా, అర్థమైందా?
కోరుకోవట్లే.
మా మా సాధ్యమైనంత మేము కూడా
లే బాబాయ్, లేవే మాయన లేవే.
నువ్వు
పోరాడతాం.
అవో మొన్న అయ్యో ఆలంజ కొడికేటో పాయ.
లేదంటే అది కాదు.
ఇగో ఇటును ఇటును నా మనవానికో ఇల్లు ఇల్లు అని ఇట్లా కాలు పట్టుకుని వేయించుకుంటాం.
ఇంతమంది
నీ కొడుకు నా.
ఆ.